World's most dangerous borders కి స్వాగతం. ఇక్కడ జియోగ్రఫీ అండ్ పాలిటిక్స్ కలిసి ఉంటాయి. ఇక్కడ మనుషుల జీవితాలు ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ మధ్య నలిగిపోతున్నాయి. ఈ వీడియోలో చాలా డేంజరస్ బార్డర్స్ గురించి చెప్తాను. First one US Mexico border. ముందుగా ఈ బార్డర్ తోనే స్టార్ట్ చేద్దాం. Migrations experts world's deadliest land migration route అని పిలుస్తున్నారు ఈ బార్డర్ ని. US Mexico border almost 2000 miles వరకు ఉంటుంది. కానీ దాని లెంత్ చూసి ఈజీ అనుకోకండి. ఇది ఒక కిల్లింగ్ ఫీల్డ్ లా ఉంటుంది. కేవలం 2022లోనే 686 మంది ఈ బార్డర్ క్రాస్ చేయడానికి ట్రై చేస్తూ చనిపోయారు. అంటే ప్రతిరోజు 2 మంది వరకు చచ్చిపోతున్నారు. మరి 1994 నుంచి చూస్తే 10,000 మందికి పైనే మైగ్రేషన్స్ ట్రై చేస్తూ చనిపోయారు. ఒక స్మాల్ టౌన్ పాపులేషన్ మొత్తం వైప్ అయినట్టు. కానీ ఈ బార్డర్ ని బ్రూటల్ గా చేస్తుంది బార్డర్ పెట్రోల్ కాదు, డెజర్ట్. సొనోరాన్ మరియు చిహువాహువాన్ డిజర్ట్స్. ఈ డిజర్ట్స్ లో హార్ట్ స్ట్రోక్, డీహైడ్రేషన్, ఎక్స్పోజర్ వల్ల ప్రతి సంవత్సరం 100 మంది పైనే ప్రాణాలు పోతున్నాయి. టెంపరేచర్స్ ఇక్కడ 45 to 50 degree Celsius దగ్గర ఉంటాయి. మరి వాటర్ సోర్సెస్ కూడా చాలా రేర్. ఇంకా షాకింగ్ విషయం ఏంటి అంటే ఫస్ట్ హాఫ్ 2025లో US border patrol approximately 2,38,000 migrants ని క్యాచ్ చేశారు. ఇది 1970 నుంచి చూస్తే చాలా చిన్న నెంబర్. అంటే క్రాసింగ్ తక్కువైందని అనుకోవచ్చు, కానీ డేంజర్ ఎక్కువైంది. ఓల్డ్ రూట్స్ మొత్తం సర్వైలెన్స్ లో ఉన్నాయి. సో మైగ్రెంట్స్ ఇప్పుడు ఇంకా డేంజరస్ రూట్స్ తో వెళ్తున్నారు. ఇప్పుడు ఈ జర్నీ ఒక మనిషి లైఫ్ కోసం కాదు, ఒక లైఫ్ ఆర్ డెత్ గ్యాంబుల్ లా అయిపోయింది. ఇంకొక బార్డర్ కొలంబియా పనామా బార్డర్. ఇప్పుడు మాట్లాడుకున్న ఒక బార్డర్ గురించి, కానీ ఇది నార్మల్ బార్డర్ కాదు. ఇది ఒక 60 mile stretch of pure hell on earth. అంటే డారియన్ గ్యాప్, కొలంబియా మరియు పనామా మధ్య ఉన్న జంగిల్. ఇక్కడ పాన్ అమెరికన్ హైవే అలాస్కా నుంచి అర్జెంటీనా వరకు వెళ్లే రూట్ జస్ట్ స్టాప్స్. ఈ ప్రదేశంలో రోడ్డు లేదు, సర్వైవల్ మాత్రమే ఉంది. ఇది సింపుల్ జంగిల్ హైక్ కాదు. ఈ ప్లేస్ లో dense rain forest, steep mountains, swamps మరియు ఫ్లాష్ ఫ్లడ్డింగ్ రివర్స్ ఉంటాయి. ప్రతి అడుగు రిస్క్ తో కూడుకున్నది. కానీ డేంజర్ నేచర్ తో మాత్రమే కాదు, క్రిమినల్ గ్యాంగ్స్ కంట్రోల్ చేస్తాయి ఈ రూట్స్ ని. మైగ్రెంట్స్, రేప్, రాబరీ, మర్డర్ లాంటివి రెగ్యులర్ గా ఫేస్ చేస్తారు మైగ్రెంట్స్. 2023లో మాత్రమే 5,20,000 మంది మైగ్రెంట్స్ ఈ డారియన్ గ్యాప్ క్రాస్ చేశారు. హాఫ్ మిలియన్ మంది, అందులో 1,00,000 చిల్డ్రన్ మంది ఉన్నారు. ఈ నెంబర్స్ చూస్తే షాక్ అవ్వచ్చు, కానీ ఈ బార్డర్ లో ఉన్న బ్రూటల్ ట్రూత్ ఏంటంటే 2024లో అట్లీస్ట్ 55 మంది చనిపోయారు. మరి 180 చిల్డ్రన్ కనబడకుండా పోయారు. ఈ వైలెన్స్ ర్యాండమ్ గా జరగట్లేదు, ఇది ఒక ఆర్గనైజ్డ్ గా చేస్తున్నారు. కొలంబియాలో ఉన్న గల్ఫ్ క్లాన్ అనే డ్రగ్ కార్టెల్ 2023లో ఫస్ట్ 10 మంత్స్ లో మాత్రమే $57 మిలియన్ సంపాదించింది ఈ మైగ్రెంట్ క్రాసింగ్స్ నుండి. అంటే వాళ్ళకి ఇది బిజినెస్, హ్యూమన్ డెస్పరేషన్ ని మనీ లాగా మార్చడం. ఈ జంగల్లో ప్రతి అడుగు ఒక గ్యాంబుల్, ఒక రాంగ్ స్టెప్ అంతే, బ్యాక్ లేదు. ఈ డారియన్ గ్యాప్ ని జంగిల్ ఆఫ్ డెత్ అని పిలవబడ్డం నిజంగా అంత ఈజీ ఏం కాదు. ఇంకొక border North Korea and South Korea DMZ. ఈ బార్డర్ ని డీమిలిటరైజ్డ్ జోన్ అని పిలుస్తారు. కానీ నిజంగా చెప్పాలి అంటే ఇది వరల్డ్ లో మోస్ట్ మిలిటరైజ్డ్ బార్డర్. ఈ 160 మైల్స్ స్ట్రెచ్ స్పేస్ నుంచి కూడా కనిపిస్తుంది. Barbed wire fences, land mines మరియు shoot first ask later soldiers తో ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉంటుంది. కొరియన్ వార్ 1953లో స్టాప్ అయింది, కానీ పీస్ ట్రీటీ రాలేదు. అంటే పాస్ట్ 70+ ఇయర్స్ నుంచి నార్త్ కొరియా మరియు సౌత్ కొరియా టెక్నికల్ గా స్టిల్ ఎట్ వార్ లో ఉంది. ఈ బార్డర్ లో ఉన్న డేంజర్ చూస్తే షాక్ అవుతారు. 2024 జూన్ లో కొన్ని నార్త్ కొరియన్ సోల్జర్స్ వాళ్ళు పెట్టుకున్న ల్యాండ్ మైన్స్ తో వాళ్ళే చనిపోయారు. 2024లో నార్త్ కొరియన్ సోల్జర్స్ యాక్చువల్ గా యాక్సిడెంట్లీ బార్డర్స్ క్రాస్ చేశారు. అప్పుడు South Korean forces warning shots fire చేశారు. కానీ ఈ బార్డర్ లో మోస్ట్ హార్ట్ బ్రేకింగ్ పార్ట్ ఏంటి అంటే డీఫెక్టర్ స్టోరీ. ఎవరైనా నార్త్ కొరియా నుంచి పారిపోవడం ట్రై చేస్తే వాళ్ళని ఆపోజిట్ సైడ్ సోల్జర్స్ షూట్ చేస్తారు. 2023లో 25 మిలియన్ పాపులేషన్ ఉన్న నార్త్ కొరియాలో కేవలం 196 మంది మాత్రమే ఎస్కేప్ అయ్యారు. ఇంకొక border the perpetual war zone, Afghanistan Pakistan border. Afghanistan Pakistan border అంటే దురాండ్ లైన్. లెంత్ గా 1640 మైల్స్ ఉంటుంది. ఈ లైన్ ని 1949 నుంచి చూస్తుంటే అది ఒక బార్డర్ కాదు, ఒక లివింగ్ బ్యాటిల్ ఫీల్డ్ లా ఉంటుంది. ఈ లైన్ స్టోరీ కొలోనియల్ టైం నుంచి స్టార్ట్ అయింది. బ్రిటిష్ రూల్ టైంలో డ్రా చేసిన ఈ బార్డర్ ని ఆఫ్ఘనిస్తాన్ ఇప్పటికీ రికగ్నైజ్ చేయట్లేదు. So imagine lakhs of families, relatives and tribes ఈ బార్డర్ రెండు వైపులా ఉన్నారు. అవుట్ సైడర్స్ మాత్రమే ఇంటర్నేషనల్ బార్డర్ అని అంటారు, కానీ వాళ్ళకి ఇది ఒక ట్రైబల్ ల్యాండ్ డివైడ్ చేసిన artificial line. Drone strikes, army operations, militant attacks వల్ల నార్మల్ జనాలు టూ సైడ్స్ మధ్య స్ట్రక్ అయిపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. 2004 నుంచి ఈ బార్డర్ రీజియన్ లో 253 డ్రోన్ స్ట్రైక్స్ జరిగాయి. డెత్ టోల్ ఎస్టిమేట్స్ బిట్వీన్ 1557 నుండి 2464 వరకు మంది ఉన్నట్టు. మొన్న కూడా ఈ బార్డర్ లో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ డ్రోన్స్ తో, వెపన్స్ తో ఫైట్ చేసి చంపుకున్నారు. మన న్యూస్ లో చూస్తానే ఉన్నాయి. ఇంకొక border Israel Palestine border. Israel Palestine border అనే వర్డ్ వింటుంటేనే మనకు ఒక ఇమేజ్ వస్తుంది. Barbed wires, military towers, air strikes, smoke, chaos. ఈ రీజన్ డికేట్స్ గా సీజ్ ఫైర్ అనే వర్డ్ మర్చిపోయిన ఒక బ్యాటిల్ ఫీల్డ్ లాగా మార్చింది. రీసెంట్ ఇయర్స్ లో సిచ్యువేషన్ ఇంకా బ్రూటల్ అయింది. అక్టోబర్ 7, 2023 నుంచి ఈ కాన్ఫ్లిక్ట్ లెవెల్స్ ప్రీవియస్ ఇయర్స్ తో కంపేర్ చేస్తే వార్ లాగా కనిపిస్తున్నాయి. కానీ ఈ వైలెన్స్ బార్డర్ దగ్గర లిమిటెడ్ కాదు, ఎంటైర్ రీజియన్ లో స్ప్రెడ్ అయింది. Israel military operations, air strikes, shoulder fired missiles, tanks తో చేసిన అటాక్స్ ని Israeli defence minister himself describe చేశాడు, "a war in every sense" అని. 2025 జనవరిలో స్టార్ట్ అయిన ఆపరేషన్ ఐరన్ వాల్ వెస్ట్ బ్యాంక్ లో డికేట్స్ గా చూసిన బిగ్గెస్ట్ మిలిటరీ ఆపరేషన్ గా ఉంది. రీసెంట్ గా ఈ వార్కి ఎండ్ వచ్చింది. మన ట్రంప్ మామ ఎండ్ చేశానని చెప్పి గొప్పలు చెప్పాడు. ఇంకొక border Russia Ukraine border. Russia Ukraine border Europe లో వరల్డ్ వార్ 2 తర్వాత బిగ్గెస్ట్ మిలిటరీ కాన్ఫ్లిక్ట్ ఎపిసెంటర్ గా మార్చేసింది. 2022లో స్టార్ట్ అయిన స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ ఇప్పుడు ఫుల్ స్కేల్ వార్ లాగా ఎవాల్వ్ అయ్యి మోడర్న్ వార్ఫేర్ డెఫినిషన్ ని మార్చింది. Casualty scale almost incomprehensible.
రష్యా 1 మిలియన్ ట్రూప్స్ లాస్ చేసిందని ఎస్టిమేట్ చేస్తున్నారు. వరల్డ్ వార్ 2 నుంచి total Russian plus Soviet wars క్యాజువాలిటీకి near అవుతుంది. 2025లో మాత్రమే Russian troops 100 to 150 per square kilometer టెరిటరీని loss అవుతున్నారు. రీసెంట్ వీక్స్ లో రష్యా 8 విలేజెస్ కంట్రోల్ చేసింది అని క్లెయిమ్ చేసింది యుక్రెయిన్ లో. కానీ ఈ గెయిన్స్ మ్యాసివ్ హ్యూమన్ కాస్ట్ తో వస్తాయి. ఈ బార్డర్ సివిలియన్స్ కి చాలా డేంజరస్. రీజన్ ఏంటి అంటే warfare indiscriminate, long range missiles, drones, artillery, combatants and civilians మధ్య డిఫరెన్సెస్ తెలియవు వీటికి. ఈ ఫ్రోజన్ కాన్ఫ్లిక్ట్ లో బార్డర్ లైన్స్ మాత్రమే మూవ్ అవుతాయి, కానీ హ్యూమన్ సఫరింగ్ స్టాటిస్టిక్ గా పర్మనెంట్ గా ఉంటుంది ఈ బార్డర్స్ మధ్య. Next border Syria Turkey border. Syria Turkey border length 511 miles. Millions of Syrian refugees కి లైఫ్ ఆర్ డెత్ లైన్ లాగా మార్చింది. Civil war, chemical attacks, economic collapse నుంచి బెయిల్అవుట్ కావాలి అంటే Syrian families last hope Turkey border మాత్రమే. కానీ ఈ బార్డర్ క్రాసింగ్ కూడా డెడ్లీ గ్యాంబుల్ అయిపోయింది. టర్కిష్ ఫోర్సెస్ ఈ బార్డర్ ని అగ్రెసివ్లీ పెట్రోల్ చేస్తున్నారు. రిపోర్ట్స్ ప్రకారం రిఫ్యూజీస్ క్రాస్ చేసేటప్పుడు షూటింగ్ జరుగుతుంది అంట. బార్డర్లో మిలిటరైజేషన్ హెవీ. ఆర్డినరీ జనంకి సేఫ్ ప్యాసేజ్ ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అక్కడ. India Pakistan border, India China border, India Bangladesh కూడా మాట్లాడొచ్చు, బట్ అవి మనకు ఆల్రెడీ తెలుసు. తెలిసిన విషయం చెప్పి మీ టైంని నేను వేస్ట్ చేయదలుచుకోలేదు. ఇంతవరకు ఈ వీడియో చూసావంటే నీకు ఏదో ఒక న్యూ ఇన్ఫర్మేషన్ తెలిసినట్టే. ఈ వీడియోకి లైక్ కానీ షేర్ కానీ చేయండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. అలాగే కొత్త వాళ్ళు కనుక ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. అందరూ జాగ్రత్తగా హెల్దీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.